పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి ఒక్క ఓటును నమోదు చేసుకోవాలని తహసీల్దార్ శ్యాంసుందర్ రాజు పేర్కొన్నారు. పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కలువాయి తహసీల్దార్ కార్యాలయం నుంచి బస్టాండు సెంటర్ వరకు ఓటు విలువపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మండల ప్రజా పరిషత్తు ప్రాథమిక పాఠశాలలో సీనియర్ సిటిజన్స్ ను శాలువాలతో సన్మానించారు. విద్యార్థులకు వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ టు శేషగిరిరావు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కలువాయి మండలంలో నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాం. ఈ ఓటర్స్ డే రోజు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో కార్యాలయం స్టాఫ్ అంతా పాల్గొన్నారు. ఈ ఓటు హక్కు నమోదు చేయడం జరుగుతుంది.
ఓటు నమోదు చేస్తారు.
ఓటు హక్కు పొందండి, మీ ప్రజాప్రతినిధులను మీరే ఎన్నుకోండి.
సార్, ఓటు దరఖాస్తు.
బిఎల్ఓ దగ్గర
అదే అదే.
పద్దెనిమిదేళ్ల ఏళ్లు నిండిన వారు వాళ్ళ బిఎల్ఓల దగ్గర ఓటు హక్కు నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఓటర్ హెల్ప్ లైన్ లో ఆన్లైన్లో కూడా ఓటు హక్కు పొందుటకు అర అవకాశం ఉంది.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.